Hi friends, welcome to Ramya Sri SHINE YouTube channel. ఏంటా ఇది అనుకుంటున్నారా? పకోడీ అండి, గోధుమ పిండితో పకోడీ. గోధుమ పిండితో పకోడీ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, తల్లి తండ్రి లేదా అత్త మామ, ఇలా వారికి పకోడీ తినాలని ఆశ ఉంటుంది, లేదా మిరపకాయ బజ్జీ తినాలని ఆశ ఉంటుంది. కానీ వాళ్ళకి శనగపిండి పడదు. కొంతమందికి స్టమక్ పెయిన్ వస్తుంది, కొంతమందికి గ్యాస్ అంటారు, అలాగే కొంతమందికి మోషన్స్ అవుతున్నాయి అంటారు. కాబట్టి పెద్దవాళ్ళకి శనగపిండి తినటం అనేది చాలా తక్కువ అనమాట. చాలా తక్కువ మంది తింటారు. పెద్దవారు అయిన తర్వాత వాళ్ళకి శనగపిండికి దూరంగా ఉంటారు. కానీ పకోడీ తినాలని ఉంటుంది, బజ్జీ తినాలని ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మూడు పాళ్ళు గోధుమ పిండి తీసుకుంటే ఒక్క పాలు బియ్య పిండి తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, జీలకర్ర, మిరపకాయలు సన్నగా మిక్సీ పట్టుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తొలకలు తొలకలుగా ఉన్న వాళ్ళకి పంటలో ఇరుక్కుంటాయి అంటారు. కాబట్టి మిక్సీ పట్టుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు కూడా సన్నగా పకోడీకి తరుక్కున్నట్టే పొడుగ్గా తరుక్కొని పిండిలో కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత పకోడీ ఒకసారి వేయండి. వేసిన తర్వాత వెంటనే తీయండి. కొంచెం పై పైన వేగంగానే తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిలో సోడా ఉప్పు మాత్రం కలపొద్దు. సోడా ఉప్పు కలిపితే పై పైన పిండి మాత్రమే వేగుతుంది, లోపలైతే ఉడకదు. కాబట్టి సోడా ఉప్పు కలపొద్దు. వన్ టైము వేయించుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మొత్తం పిండి అంతా అయిపోయే వరకు అలాగే రెండు మూడు ట్రిప్పులు అయిపోయిన తర్వాత మరలా మొత్తం కలిపి సెకండ్ టైం వేయించుకోవాలి. అప్పుడు లోపల పిండితో సహా చక్కగా ఉడుకుతుంది. ఆ ఉడికిన తర్వాత ఆ పకోడీ ప్లేట్లో పెట్టేసి, మరి అమ్మ నాన్న అడిగారు వాళ్ళ కోసం అని చెప్పి చేశాను. మరి టమాటా చట్నీ వేయమంటే టమాటా చట్నీ వేసాను, ఊరగాయ పచ్చడి. ఇద్దరికి పకోడీ పెడుతున్నాను, తీసుకెళ్ళి ఇస్తాను. అమ్మకి మొన్నే కంటి ఆపరేషన్ చేయించాను అనమాట. కంటి ఆపరేషన్ చేయించాను కాబట్టి అమ్మ కళ్ళజోడు పెట్టుకొని ఉంది. అమ్మని రెండు మూడు సార్లు యూట్యూబ్లో మా అందరికీ పరిచయం చేశాను. నాన్నగారిని అయితే ఎప్పుడు చూపించలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట. మా నాన్నగారికి ఏది పెట్టినా కానీ, అన్నం తిన్నా టిఫిన్ తిన్నా ఏదైనా సరే నాన్నగారు కింద కూర్చొని తింటారు, పైన కూర్చొని అయితే తినరు అనమాట. నాన్నకి ఎనభై ఐదు సంవత్సరాలు అయినా సరే చక్కగా చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు ఆయనే చేస్తారు, అంత యాక్టివ్గా ఉంటారు. ఆయన ఉన్నంత యాక్టివ్గా ఈ మరి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఉండరు అనమాట. అంత యాక్టివ్గా ఉంటారు నాన్న. ఆయనకి రాని పని అంటూ కూడా ఏం లేదు, అన్ని పనులు చేస్తారు చక్కగా. కరెంటు ఇంట్లో ఏదైనా కరెంటుకి సంబంధించిందైనా, లేకపోతే ఏదన్నా ఒక వస్తువుకి సంబంధించిందైనా, దేనికి సంబంధించిందైనా సరే నానే చేస్తారనమాట. అంత ప్రతి పనిలో ఆయన ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. మరి నాన్న నిమ్మకాయ సోడా కూడా అడిగారు. నిమ్మకాయలు ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటాయి కాబట్టి ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండాను.
మా నాన్నకి కొంచెం చక్కెర వేసి చేస్తే ఇష్టం అనమాట. ఆయనకి షుగర్ ఉంది కానీ ఈయన ఇష్టపడతారని చెప్పి చాలా తక్కువ చక్కెర వేసాను. కొంచెం సాల్ట్ వేసి కలిపి కింగ్లే సోడా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి, ఎందుకంటే ఒకటి రెండు ఎప్పుడూ ఉంచుకుంటాను. ఎప్పుడైనా అరగకపోయినా గబికని తాగుదాం అనే ఉద్దేశంతో సోడా చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఎప్పుడు ఒకటో రెండో ఇంట్లో స్టాక్ ఉంటుందన్నమాట. ఆ సోడా పోసి నాన్నకిస్తున్నాను. అమ్మతో నాన్న అంటున్నారనమాట, మన ఇద్దరం చీజ్ కొట్టుకుందాం బట్ట అని. అమ్మేమో కంటి ఆపరేషన్ చేయించుకుంది కదా, నేనైతే మంచినీళ్ళు నువ్వైతే సోడాతోనా అని చెప్పేసి అంది అమ్మ. కాకపోతే సోడా తాగితే అమ్మకి మళ్ళీ ఆ గ్యాస్కి కంట్లో నీళ్ళు వస్తాయని చెప్పి వద్దని చెప్పాను నేనే. నాన్నకైతే ఇచ్చాను అనమాట. వాళ్ళిద్దరు ఇలా అమ్మేమో మంచినీళ్ళతో నానేమో సోడాతో ఇట్లా చీర్స్ కొట్టుకొని తాగుతున్నారు. చాలా సంతోషంగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు శనగపిండి తినరు కాబట్టి వాళ్ళకి పడదు కాబట్టి మనం ఇలా పెద్దవాళ్ళకి గోధుమ పిండితో వాళ్ళకి చేసి పెడితే చాలా సంతోషంగా ఉంటారు. బజ్జీలు కూడా గోధుమ పిండితో చేయొచ్చు. బజ్జీల్లో ఆ మిరపకాయ గింజలన్నీ తీసేసి, మిరపకాయలు ఆ గింజలన్నీ తీసేసి కొంచెం మరి వాము ఉప్పు కలిపి నూరి దాంట్లో పెట్టేసి మనం ఈ గోధుమ పిండే కలుపుకొని ఇలాగే చేయొచ్చు. అచ్చం అవి కూడా శనగపిండితో చేసినట్టే ఉంటాయి, తిన్నా కూడా అదే ఫీలింగ్ వస్తుంది, వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు మనం చేస్తే చాలా హ్యాపీగా ఉంటారు. పెద్దవాళ్ళు కదా, అన్నీ మనల్ని అడగరు, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని అనుకుంటూ ఉంటారు. ఏ విషయం కూడా చెప్పడానికి ఇష్టపడరు. కానీ మనమే తెలుసుకొని వాళ్ళకి కావాల్సింది చేస్తే వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. మా నాన్నగారు చూశారు కదా, ఆయనకి ఎనభై ఏళ్ళు అనమాట. చాలా యాక్టివ్గా ఉంటారు. ఆ వయసులో కూడా కింద చూడండి ఎలా కూర్చున్నారు బాస పెట్టలేసుకొని. అది <laughs> వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.